హాయ్ అండి, హెయిర్ ప్యాక్ అండి, hair growth pack చాలా బాగా పనిచేస్తుంది. ఇవి కలోంజీ అండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. మీకు జుట్టు ఊడే సమస్య నుంచి బయటపడవచ్చు, హెయిర్ గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది. ఇవి కలోంజీ. చాలామంది నల్ల నువ్వులు లేదంటే దాన్ని ఉల్లిపాయ విత్తనాలు అంటారు, అవి ఏమీ కాదండి, అది ఒక ప్లాంట్ నుంచి వచ్చిన గింజలండి. కలోంజీ వేరు, ఉల్లిపాయ విత్తనాలు వేరు, నల్ల నువ్వులు కూడా వేరు. మెంతులు, కలోంజీ, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా గోరింటాకు, ఇది తెలుసు కదా అందరికీ. అదేంటంటే మనము జెల్, అలోవెరా జెల్, కలబంద మట్ట సన్నగా తరుక్కొని వేసుకున్నాను. మీకు చాలామందికి కలబంద పడదు మేడం, మాకు కలబంద లేకుండా ఏదైనా చూపించండి ప్యాక్లో అంటూ ఉంటారు. దీంట్లోనే అది స్కిప్ చేసేయండి. మీరు కలోంజీ, మెంతులు, గోరింటాకు, కరివేపాకు ఈ నాలుగు వేసుకొని మరిగించి తీసుకోవచ్చు. మీరు హెయిర్కి అప్లై చేయొచ్చు. నాకైతే కలబంద బాగా పడుతుంది, అందుకని నేను ప్రతి దాంట్లో కూడా కలబంద అనేది వేస్తాను. కలబంద పడే వాళ్ళు చాలా చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే వాళ్ళకి ఒక్క ఎంట్రుక కూడా ఊడదు, కుప్పలు కుప్పలుగా హెయిర్ గ్రోత్ అనేది పెరుగుద్ది. ఇది కొద్దిగా అల్లం అండి. ప్రతి ఒక్కరూ కూడా అల్లం ఎందుకు వేస్తారు అని అడుగుతారు. రీగ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది అల్లము. మనకి నెత్తి మీద చిన్న చిన్న హోల్స్ ఉంటాయండి. ఒక ఎంట్రుక ఊడే దగ్గర ఒక హోల్లాగా వస్తుంది. ఆ హోల్ నుంచి 2-3 ఎంట్రుకలు పుట్టుకు రావడానికి ఉల్లిపాయ కానీ అల్లం జ్యూస్ కానీ బాగా ఉపయోగపడుతుంది. మీరు వీక్లీ వన్ టైం అయినా హెయిర్కి అప్లై చేయండి అల్లము, ఆనియన్ జ్యూసు. నేను వీక్లీ 2 టైమ్స్ అయితే పెడుతూ ఉంటాను, డే బై డే. ఈరోజు పెట్టాను కదా, రేపు లేదు ఎల్లుండి మళ్ళీ పెడతాను. ఒకసారి షార్ట్ వీడియో పెడతాను, ఒకసారి ఫుల్ వీడియో పెడతాను. చూశారు కదా, ఒక 20 నిమిషాలు మసిలి పెట్టుకొని అది ఇట్లా వడగట్టుకోండి. చల్లగా అయ్యాక ఈ బాటిల్లో పట్టుకుంటున్నాను. అది 100 ml bottle. నేను దాంట్లో పట్టేసుకొని ఇంకా మిగిలిపోతే రేపటికి కూడా ఉంచుకోవచ్చండి. ఇంకోసారి 2 డేస్ తర్వాత కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. చూసారు కదా, చల్లగా అయ్యాక మాత్రమే మీరు జుట్టుకి అప్లై చేసుకోండి. అప్పుడు మంచి రీగ్రోత్ అనేది ఉంటుంది, చాలా మంచిది కూడా. చాలామంది ఏంటంటే ఏది వాడాలన్నా సరే భయపడిపోతూ ఉంటారు, నాకు పడుతుందో పడదో అని. మీరు ఏది అప్లై చేసినా మీ చేతికి ఏళ్ళకి జుట్టు అంటుకొని వచ్చినట్టయితే ఒక్కసారి కాదు 2 టైమ్స్ అదే ప్యాక్ని వాడండి. నెక్స్ట్ టైం తగ్గిపోద్ది, హెయిర్ ఫాల్ ఉండదు. ఫస్ట్ టైం ఎవరికి ఏది పడదు, అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి పడుతుంది, ఒక్కొక్కటి పడదు. అది ఏది మీకు పడలేదు అనేది మీరే గ్రహించుకోవాలి. మసలు పెట్టేటప్పుడు కలబంద పడలేదా, లేదంటే గోరింటాక, కరివేపాక, ఆకులు అనేటివి ఎవరికైనా పడతాయి మ్యాక్సిమము. ఎవరికైనా మెంతులు, చాలామంది మెంతులు పడని వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కరు నాకు మెసేజ్ పెడుతూ ఉంటారు, మెంతులు పడవు మేడం మాకని.
ఏం చెప్పాలో నాకు అర్థం కాదు. మెంతులు పెరుగు నైట్ నానబెట్టుకొని అది కూడా మిక్సీలో పేస్ట్ చేసుకొని పెట్టుకున్నట్టయితే ఈ ఎండలకు సలవ చేసుడు ఒక్కటే కాదు, మంచి రీగ్రోత్ కూడా ఉంటుంది. చూశారు కదా, నేను అది మొత్తం కూడా కుదుర్ల నుంచి సిగుర్ల వరకు బాగా మసాజ్ చేసుకొని అప్లై చేసుకోండి. ఎవరు ఏ ప్యాక్ అయినా సరే ఇట్లా జ్యూస్ అయితే మంచి బెనిఫిట్స్ అండి, మంచి రిజల్ట్ ఇస్తుంది. ఎందుకంటే మనం ఏళ్ళు అనేటివి కుదుర్ల వరకు వెళ్తాయి. మనం ఇట్లా అప్లై చేసినప్పుడు మసాజ్ చేసుకోవడానికి చూశారు కదా, ఏళ్ళు అనేటివి కుదుర్ల వరకు వెళ్ళి మనం ఇట్లా చేసిన వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి ఎక్కువ రీగ్రోత్ అనేది ఉంటుంది. నేను ఒక్కొక్కసారి రుబ్బేసి పేస్ట్లా పెడుతూ ఉంటాను. అలాంటప్పుడు మసాజ్ చేయడానికి అవ్వదు, కానీ అది ఎక్కువ వెయిట్గా అనిపించి ఒక 1 అవర్ ఉన్నాక తలస్నానం చేసినట్టయినా మంచి రిజల్ట్ ఇస్తుంది. అదేంటంటే ఎండే కొలిది బిగిసిపోతుంది. ఆ బిగిసిపోయేటప్పుడే మనకి రీగ్రోత్ అనేది ఉంటుంది హెయిరు. ఎందుకంటే బిగిసిపోయే కొలిది మన నెత్తిలో నుంచి ఇట్లా కొంచెం ఇట్లా మసాజ్లో జరుగుతూ ఉంటుంది. మనం అప్లై చేసినప్పుడు లూజుగా ఉన్నా అది ఎండుతున్న కొలిది మనకి మసాజ్ అయిపోద్ది. ప్యాక్ అయినా మంచిదే. ఇలా అయినా 1 అవర్ ఉంచుకోవాలి ఏ ప్యాక్ అయినా సరే. చూశారు కదా, ఆ కొద్దిగా ఉండిపోయింది, అది నేను ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ ఇంకోసారి యూజ్ చేస్తాను, ఏది కూడా పడేయను. చూశారు కదా, చాలామంది అంటారు మీరు ఏది చూపించవచ్చు కదా, మీరు రుబ్బేక పడేస్తారేమో అంటారు. నేను ఎప్పుడు ఏది పడేయనండి. అది ఆయిల్ నేను ఇంట్లో తయారు చేసుకుంది. ఆ వీడియోలు కూడా ఉన్నాయి, మీకు కావాలంటే చూడండి. ఇది కుంకుడుకాయ పొడి అండి, నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఫుల్ వీడియో పెట్టాను, షార్ట్లో ఉంది. కుంకుడుకాయ పిక్కలు తీసుకొని మిక్సీలో వేసుకొని పౌడర్ చేసి ఇలా పెట్టుకున్నాను. నేను ఎప్పుడు ఒకప్పుడైతే నేను సన్సిల్క్ బ్లాక్ వాడేదాన్ని, కానీ హెయిర్ ఫాల్ నాకు ఎప్పుడు ఏదో అంటే అవ్వదు. కానీ షాంపూ వాడిన వల్ల వైట్ హెయిర్ అనేది ఎక్కువ వచ్చేస్తుందని నేను బంద్ చేసుకున్నాను. చిన్నప్పటి నుంచి నాకు కుంకుడుకాయలు ఎక్కువ అలవాటు. కుంకుడుకాయలు చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు నాకు అలవాటు చేశారు. నేను అదే పౌడర్ అయితే ఇప్పుడు ఇంట్లో తయారు చేసుకొని ఇట్లా వాడుకుంటూ ఉంటాను. ఎందుకంటే చాలామంది నైట్ నానబెట్టుకుంటే మంచి పులుసు అనేది పిండితే వస్తుంది, కానీ మర్చిపోతూ ఉంటాం కదా. మా ఇంట్లో అందరూ అదే వాడతారు కాబట్టి మర్చిపోతామని నేను పొడి చేసి బాత్రూంలోనే ఆ డబ్బాతో పెట్టేస్తాను. ఎవరికి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక స్పూను మగ్గులో వేసుకొని నెత్తిలో పోసుకొని ట్యాప్ కింద కడిగేసుకుంటారు నెత్తి. ఇదిగోండి చూసారు కదా, నచ్చనప్పుడు ఇలా చాయ్ జాలితో కూడా మనం ఫిల్టర్ చేసుకుంటే ఈజీగా నెత్తిలో పోసుకొని రుద్దేసుకుంటే ఫస్ట్ సారి రుద్దుకొని ట్యాప్ కింద కడుక్కొని మళ్ళీ నెక్స్ట్ టైం పోసినట్టయితే షాంపూ కంటే మంచి నురుగు అనేది వచ్చేస్తుంది. మంచిదండి. వైట్ హెయిర్ రాకుండా ఉండాలంటే షాంపూని స్కిప్ చేయండి, వేసుకోవద్దు, షాంపూ వాడొద్దు. షాంపూ వాడినట్టయితే మనకి వైట్ హెయిర్ అనేది కుప్పలు కుప్పలుగా వస్తుంది. బ్లాక్గా ఎప్పటికీ ఉండాలి న్యాచురల్గా అంటే కుంకుడుకాయ, అట్లానే మనకి చాలా సీకకాయ అలాంటి పౌడర్లు కూడా బయట దొరుకుతున్నాయి. కానీ నమ్మకం ఉండదు కాబట్టి కాయలు తెచ్చి మనం ఇంట్లో చేసుకుంటే మంచిదండి. చూసారు కదా, నా జుట్టు అనేది చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. నేను ఎప్పుడూ కూడా ఇంతవరకు కలర్ అనేది యూజ్ చేయలేదు. కలర్ వేయకుండా ఉండాలి అనుకుంటే మెంతులు, కలోంజి నల్లగా మార్చేట్టుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి, నల్లగా వేపుకోండి మెంతులు, కలోంజి. అది కూడా వీడియో పెట్టాను, మళ్ళీ రీసెంట్గా ఇంకోటి పెడదాం అనుకుంటున్నాను. కొద్దిగా గోరింటాకు, కరివేపాకు, ఈ 4 ఐటమ్స్ చక్కగా వేపుకొని మీరు నల్లగా వేపుకొని మిక్సీలో పౌడర్ చేసుకొని అది ఆయిల్లో కలిపి నైట్ టైం పెట్టుకొని మార్నింగ్ తలస్నానం చేసుకుంటే, ఇంకా నా నెత్తి ఆరలేదండి, అందుకే ఇంక ఇలాగుంది. ఆరితే సాయిబాబా కంటే మించిపోతుంది నా నెత్తి, అలా గుంగురు వచ్చేస్తుంది ఎక్కువ. ఈ చిన్న చిన్న ఎయిర్ అనేది మనకి ఎగురుతూ ఉంటుంది పైన. రీగ్రోత్ అనేది నాకు బాగా ఉంటుంది. నేను ఫుడ్ కూడా మనకి మెయిన్ అండి. కరివేపాకు రోజు 2 ఆకులైనా నవ్వులు మింగండి. అట్లనే రోజుకి ఒక్క ఎగ్ అయినా తినండి. వారంలో ఒక్కసారైనా 2-3 బాదంలైనా తినండి ఫుడ్డు. అట్లానే పాలు, పెరుగు, రాగి జావ, ఇవి జుట్టు పెరగడానికి, మన బాడీలో ఐరన్ క్వాలిటీ పెంచడానికి బాగా ఉపయోగపడతాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను ఇంతవరకు కలర్ వేసుకున్నదే నాకు తెలియదు. కలర్ వేస్తే కళ్ళు దురదలు, మెడ మంట, దురద అనేటివి చాలా మటుకు అందరికీ వస్తున్నాయి. నాకు ఇన్స్టాగ్రామ్లో చాలామంది మెసేజ్లు చేస్తున్నారు, మేడం కలర్ చెప్పండి అని. ఇది ఒకసారి ట్రై చేయండి ఈ ప్యాక్. ఓకేనా, బాయ్.